ఈ రెండేళ్లలోనే అని చెప్పాలి. తెలంగాణలో బంద్ కూడా చేస్తున్నారు విద్యా సంస్థలు, కంప్లీట్ ఆపేశారు వారం 10 రోజుల నుంచి కూడా.
అవును.
కనీసం ప్రభుత్వం సిగ్గుతో కూడా ఆలోచించట్లేదు.
అవును.
దానికి ఏంటి పరిష్కారం? ఎస్ మేము ఇస్తాం, లేదా మేము ఇవ్వం, డబ్బులు ఉన్నోడే చదువుకోండి, డబ్బులు లేనోడికి మేము గవర్నమెంట్ కాలేజీలు పెడతాం, ఇది కదా చెప్పాల్సింది ప్రభుత్వం. లేదా ఆ ప్రైవేట్ కళాశాలన్నింటి ప్రభుత్వం స్వాధీనం చేసుకుని టోటల్గా ప్రభుత్వ విద్య చేస్తారా? ఏదో ఒకటి చెయ్యండి. ఏం చెప్పకుండా పోనీ ఇదివరకు అంతా ఓ సిస్టంలో నడిచి ఇప్పుడు మారిందనుకోవడానికి 20 ఏళ్ల నుంచి పబ్లిక్ ఈ సిస్టంలో ఫాలో అవుతున్నారు కదా. గవర్నమెంట్ కాలేజీలు ఉన్నాయి, గవర్నమెంట్ వాటిలో చదివేవాళ్ళు చదువుతున్నారు, ప్రైవేట్ కళాశాలల్లో చదవాలనుకున్నటువంటి వాళ్ళు గవర్నమెంట్ డబ్బులు పెడతారు.
హ్మ్. హ్మ్. అవును.
ఇదే కదా సిస్టమ్.
హ్మ్.
గవర్నమెంట్ కాలేజీలో చదివిన వాడికి ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది, ప్రైవేట్ కాలేజీలో చదివిన వాడికి వస్తుంది.
అవును. హ్మ్.
గవర్నమెంట్ కాలేజీలో చదివిన వాడికి వచ్చే డబ్బులతో వాడు పై ఖర్చులు వేరే చదువులకి కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాడు, అంతే కదా ఆ డబ్బులతో.
హ్మ్. అవును.
అదే ప్రైవేట్ కాలేజీకి వచ్చినటువంటి డబ్బులతో వాళ్ళు, తేడా ఏంటంటే గతంలో గవర్నమెంట్ కాలేజీలో చదివిన వాళ్ళకి డబ్బులు వచ్చాయి కాదు రాజశేఖర రెడ్డి టైం.
అవును. హ్మ్.
ఎందుకని కాలేజీకి అది ఇచ్చేటప్పుడు డబ్బులు కాలేజీ వీళ్ళకి ఎందుకు ఇస్తుంది?
అవును.
అప్పుడు ఆ ఫీజు కాలేజీ ఫీజు ఎంత ఉంటుందో అంతా ప్రభుత్వం చెల్లించేది.
హ్మ్.
గవర్నమెంట్ కాలేజీలు ఎయిడెడ్ కాలేజీల ఫీజులు తక్కువే కదా ఉండేది, అది ప్రభుత్వం చెల్లించేది.
అవును.
అదే జగన్మోహన్ రెడ్డి వచ్చాక ఈ ఫీజు రియంబర్స్మెంట్ రూట్ మార్చింది ఏంటిది? ఇలా తల్లులు.